పుచ్చితలే.
హలో అందరికీ, welcome to our channel Bujjammaతో maha vlogs. ఇవాళ మా చింటూ చేసిన పాస్తానైతే చూసేద్దాం రండి.
హాయ్ గాయ్స్, పాస్తా చేస్తున్నాం. ఫస్ట్ మేము కొంచెం పాస్తా చేస్తున్నాం. చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద స్టవ్ మీద కట్టెలు పెట్టాం పాస్తా. ఇప్పుడు పాస్తా వేసేస్తున్నాం.
తర్వాత తర్వాత
ఇప్పుడు నూనె వేసేస్తున్నాం. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నాం. ఇప్పుడు నూనె వేసేస్తున్నాం. ఇప్పుడు
ఈ లోపల
ఇప్పుడు టమాటాలు కట్ చేస్తాం. ఇప్పుడైతే మా పిన్ని టమాటాలు కట్ చేస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్తుంది. ఇప్పుడు ఆనియన్ మా పిన్ని కట్ చేసేస్తుంది. అది సౌండ్ వస్తుందంటే
పాస్తా అయితే ఇలా బాయిల్ అవుతుంది.
ఆని
ఆనియన్, కారం, మసాలా, అల్లం పేస్ట్, టమాటో, గుడ్లు, ఎగ్.
గుడ్లు.
ఇప్పుడైతే మనం మసాలా పెట్టబోతున్నాం.
ప్యాన్ అయితే వాళ్ళు పెట్టలేదు, మంట వచ్చాక భయపడి వెనక్కి వెళ్తే నేనే పెట్టాను గైస్. ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం green chilli, onions and tomatoes వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
okay.
తర్వాత జింజర్
ఏమైందా? సౌండ్కి భయం వేసిందా?
అయితే ఇప్పుడైతే ఉప్పు వేసేస్తున్నాం.
వేసే వెళ్ళు వెళ్ళు.
టమాటో
టమోటా అల్లం పేస్ట్ వేసావా? ఇంకా గట్టిగా తిప్పు.
ఇప్పుడు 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 మసాలా వేసేస్తున్నాం.
ఏంటో
ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ మసాలా వేసిన తర్వాత అయితే ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకున్నాం మేము. అందులో
ఇప్పుడు ఏమేయాలి?
ఇప్పుడు కారం పొడి వేస్తున్నాం గాయ్స్. ఇప్పుడు పసుపు వేస్తున్నాం గాయ్స్. కలిపేలా
మిక్స్ చేసుకోవాలి. సో పాస్తా
చేసి మనం పక్కన పెట్టుకున్న పాస్తాని ఆ ఎగ్ ఫ్రైలో అయితే వేసుకోవాలి.
ఇప్పుడు పాస్తా అయితే వేస్తున్నాం గాయ్స్.
ఎగ్ ఫ్రైలో వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత త్రీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు పాస్తా రెడీ అయిపోయింది గాయ్స్. మా పింక్ తీసింది. చేసి చూసేద్దాం గాయ్స్.
కన్నమ్మా.
నేను తీసుకుని చేసి చూద్దాం గాయ్స్. బాగుంది, బాగుంది గాయ్స్.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా చింటి కోసం ఒక లైక్ చేయండి. పాస్తా చేయడం ఏమో కానీ కిచెన్ అయితే మొత్తం గలీజ్ చేసేటాడు మా కన్నయ్య. Thanks for watching. Please do like, share and subscribe to our channel Bujjammaతో maha vlogs. మా చింటూతో ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching.